నమః. నరక చతుర్దశి విశిష్టత. నరక చతుర్దశి 2025. సాధారణంగా దీపావళి పండుగను ధనత్రయోదశిను నరక చతుర్దశి, దీపావళి, గోవర్ధన పూజ ఈ 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ 5 రోజుల పాటు జరుపుకునే దీపావళి పండుగల్లో అత్యంత ముఖ్యమైనది నరక చతుర్దశి. ఈ రోజున నరకాసురుడు సంహారం జరిగినందున చెడుపై మంచి విజయం సాధించిన కారణంగా పండుగ జరుపుకుంటాం. ఈ క్రమంలో నరక చతుర్దశి పండుగ విశిష్టత, పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సంప్రదాయం అత్యంత ముఖ్యమైన పవిత్ర పండుగల్లో దీపావళి ఒకటి. చీకటిమైన జీవితంలో వెలుగులు నింపే పండుగ దీపావళి. అంటే మనిషి అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు సాగాలని దారి చూపే పండుగ. ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఇంటికి లక్ష్మీదేవి సానుకూల శక్తిని ఆహ్వానించడం కోసం పండుగ రోజు దీపాలు పూలతో అలంకరిస్తాం. లక్ష్మీదేవి, గణపతి
నిష్టలతో ఆరాధిస్తాం. ఈ క్రమంలో దీపావళి పండుగ ముందు రోజు నరక చతుర్దశి జరుపుకుంటాం. దీనిని చోటి దీపావళి అని కూడా అంటారు. 2025 నరక చతుర్దశి తేదీ. నరక చతుర్దశి అనేది ఆశ్వీజ మాసం కృష్ణపక్షంలో చతుర్దశి రోజు వస్తుంది. ఈ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:51 నుంచి చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. అక్టోబర్ 20వ తేదీ మధ్యాహ్నం 3:44 వరకు ఈ తిథి ముగుస్తుంది. కాబట్టి అక్టోబర్ 19 ఆదివారం రోజు నరక చతుర్దశి జరుపుకుంటాం. తరువాత అక్టోబర్ 20వ తేదీ దీపావళి పండుగ జరుపుకుంటాం. అందువలన ఈ సంవత్సరం అక్టోబర్ ఆదివారం రోజున చోటి దీపావళి అంటే నరక చతుర్దశి
జరుపుకుంటాం. నరక చతుర్దశి కథ. మన పురాణాల కథ ప్రకారం నరకాసురుడనే రాక్షసుని అందరినీ తీవ్రంగా హింసించేవాడు. తన దురాగతాలను స్వర్గంలోని భూమిపై ధ్వంసం చేసేవాడు. అంతేకాకుండా ప్రజలను, ఋషులను సైతం అవమానించడమే కాకుండా వారి శక్తులను కూడా దుర్వినియోగం చేసేవాడు. ప్రజలు అతని బాధల నుండి విముక్తి కోరుకునేవారు. దీనితో ఒకరోజు అధిపతి అయిన ఇంద్రుడు శ్రీకృష్ణుని వద్దకు వెళ్ళి నరకాసురుని దురాగతాలను మొరపెట్టుకుంటాడు. ఆ నరకాసురుడు మరణం స్త్రీ చేతుల్లోనే అని శాపం గురించి శ్రీకృష్ణుడికి తెలుసు. కాబట్టి శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుని యుద్ధం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామను రథసారథిగా చేసి సత్యభామ సహాయంతో నరకాసురుడిని సంహరించాడు. నరకాసురుడిని సంహరించిన రోజు ఆశ్వయుజ మాసం శుక్ల కృష్ణ పక్షం చతుర్దశి తిథి కాబట్టి ఈ తిథిని నరక చతుర్దశిగా అంటారు. విజయానికి ప్రతీకగా నరక చతుర్దశి జరుపుకుంటాం. అయితే ఈ నరక చతుర్దశి రోజున ఉదయాన్నే అభ్యంగ స్నానం, శరీరానికి నూనె చేయాలి. దేవి పూజా విధానం. నరక చతుర్దశి రోజు ఉదయాన్నే నిద్రలేచి నువ్వుల నూనెతో తలంటు స్నానం, అభ్యంగ స్నానం చేయాలి. ఇంటి ముందు రంగుల వల్లెలు తీర్చిదిద్దాలి. ఇంటి గుమ్మానికి దీపాలు, మామిడి తోరణాలు పూలమాలతో అలంకరించాలి. నూతన వస్త్రాలు ధరించాలి. ఈ నరక చతుర్దశి పర్వదినాన్ని నువ్వుల నూనెతో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే లక్ష్మీదేవి గృహ ప్రవేశం చేస్తుందని విశ్వాసం. ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం అంతేకాకుండా దేవతల పూజ యథావిధిగా చేసుకోవాలి. మహాలక్ష్మి పూజ చేయడం వల్ల ధనం, సంపద, ఐశ్వర్యం, శాంతి, సుఖశాంతులు కలుగుతాయి విశ్వాసం. అనంతరం నరకాసురుడు పేరుందుకు టపాకాయలు కాల్చుకోవడం, రకరకాల పిండి వంటలు చేసి బంధుమిత్రులతో పంచుకోవడం నరక చతుర్దశి విశిష్టత.